ఫోర్ మెంబర్స్ వాచింగ్ అండి. కీప్ మెసేజెస్ సైడ్లో ఉండకండి. మా బ్యాచ్ దిగిందని గుర్తు. ఆహాహా! ఓకే అన్నయ్య. Thank you thank you so much అన్నయ్య. సేమ్ టు you నవతక్క. బంగాళదుంప కూర అవునా? Okay okay. Eight members watching అండి. కీప్ మెసేజెస్ ప్లీజ్. సైడ్లో ఉండకండి. తిన్నారా అక్క? మరి ఏం వంట చేసావు? పొటాటో తిన్నాను. తినే లైవ్ స్టార్ట్ చేశాను స్వాతి సిస్టర్. ఎట్ హోమ్ అవునా అన్నయ్య? Okay okay. Akhil hi అండి. Hi, welcome to our live అండి. Good afternoon. Fast ఫాస్ట్గా లైవ్కి వచ్చేసి లైక్ చేయండి. సురేష్ తమ్ముడు ఎందుకు అలుగుతావు తమ్ముడు అక్క మీద? అక్క మీద ఎవరైనా అలుగుతారా తమ్ముడు? నేను కూడా అలుగుతా అయితే తమ్ముడు, సురేష్ తమ్ముడు. సిక్స్ మెంబర్స్ వాచింగ్ అండి. కీప్ మెసేజెస్ ప్లీజ్. ఐడిలో ఉండదు. నవతక్క ఉండు, ఐడీల నుంచి వస్తాను, లైక్లు ఇస్తాను. ఓకే ఓకే తమ్ముడు, thank you so much తమ్ముడు. మా తమ్ముడు బంగారం. ఓ మన మోషన్నయ్య బ్యాచ్ వచ్చేసిందో. సురేష్ తమ్ముడు ఉన్నావా తమ్ముడు? మా నవతక్క బంగారం డైమండ్. ఓకే తమ్ముడు, thank you so much తమ్ముడు. Thank you చెప్పాను నేను, చెప్పొద్దన్నావుగా మర్చిపోయినా. సురేష్ తమ్ముడు ఉన్నావా తమ్ముడు? ఉంటే మెసేజ్ చేయి తమ్ముడు. తిన్నావా మోషే అన్నయ్య? తిన్నావా? త్రీ మెంబర్స్ వాచింగ్ అండి. కీప్ మెసేజెస్ ప్లీజ్. సైడ్లో ఉండకండి, మెసేజ్లు చేయండి ఫాస్ట్ ఫాస్ట్గా. ఈ గుర్తు ఎలా ఉందో చెప్పు. బాగుంది అన్నయ్య, బాగుంది. అలాగే పక్కన సింబల్స్ ఉంటాయి కదన్నా, ఆ సింబల్స్ కూడా నొక్కండి అన్న ప్లీజ్. నాకు వాచ్ టైం అవర్ పెరిగిద్ది. అలాగే నా లైవ్ ఇంకా కొంతమందికి రీచ్ అవుతుంది అన్నయ్య. టూ మెంబర్స్ వాచింగ్ అండి. కీప్ మెసేజెస్ ప్లీజ్. సైడ్లో ఉండకండి, మెసేజ్లు చెయ్యండి ఫాస్ట్ ఫాస్ట్గా. అక్క దెబ్బలు తింటాను. దెబ్బలు తింటావా? దా మరి దెబ్బలు కొడతాను అలిగితే. సరేనా సురేష్ తమ్ముడు? కొడతాను దెబ్బలు, నువ్వు అలిగినావనుకో దెబ్బలు కొడతాను. అన్నం తింటావా దెబ్బలు తింటావా? సురేష్ తమ్ముడు అన్నం తింటావా దెబ్బలు తింటావా? నేను దెబ్బలు తింటాను. అక్క నీకు కామెంట్ పెట్టాను షార్ట్కి. ఓకే ఓకే సిస్టర్, నేను చూస్తానులే, నేను చూస్తాను, చూసి నేను సబ్ చేసుకుంటాను. ఆ ఇద్దరి రెండు మీ నీకు బాబుకి ఇద్దరికి చేస్తాను సిస్టర్, ఓకేనా? నా తరపున నేను కొంచెం సపోర్ట్ అంతే, ఓకేనా సిస్టర్? త్రీ మెంబర్స్ వాచింగ్ అండి. కీప్ మెసేజెస్ సైడ్లో ఉండకండి. మరిది గారు మా చెల్లిని పంపిస్తాలే నిన్ను కొట్టడానికి. ఓకే సురేష్ తమ్ముడు ఏమంటుంది విన్నావా? నేను కొట్టడానికి మా మర్దల్ని పంపిస్తుందంట. మర్దల చేత దెబ్బలు తింటావా తమ్ముడు? అక్కలతో తిన్నా బాగుంటది కానీ మర్దల చేత తింటే ఏం బాగుంటది చెప్పు. సురేష్ తమ్ము ఉన్నావా తమ్ము? వర్ష క్రాఫ్ట్స్ వచ్చారు. Varsha sister hi hi, welcome to our live. తిన్నారా? తిన్నా. మీరు తిన్నారా సిస్టర్? ఏం తిన్నారు? Good afternoon. లైవ్కి వచ్చినందుకు thank you thank you so much అండి. వర్ష గారు దెబ్బలు తిని అన్నం తింటా అక్క. అవునా? అయితే దా ఫస్ట్ దెబ్బలు కొడతా, తర్వాత అన్నం పెడతా. వర్ష హాయ్ చెప్తున్నాడు అన్నయ్య. అన్నది ఆ గుర్తు హాయ్ అన్నట్టు. మోష అన్నయ్య అందరికీ హాయ్ చెప్తున్నాడు. ఫోర్ మెంబర్స్ వాచింగ్ అండి. కీప్ మెసేజెస్ ప్లీజ్. హైడ్లో మాత్రం ఉండకండి, మెసేజ్లు చేయండి. నిన్న లైవ్ పెట్టాడు అక్క, నేను వెళ్ళి మా మరిదితో ఫస్ట్ టైం మాట్లాడుతూ అని చూసా, ఇప్పుడు ట్రయల్ లైవ్ అంటున్నాడు చూడు అని అంటుంది. Hi sister Anitha sister, hi hi, welcome to our live. తిన్న వంకాయ కర్రీ అంటుంది Varsha sister. Thirteen like done అక్క అంటుంది మన అనిత చెల్లమ్మ. సురేష్ అన్నయ్య హాయ్ అంటుంది మన అనిత చెల్లమ్మ. ఫోర్టీన్త్ లైక్ పావని, పావని చెల్లమ్మ హాయ్ హాయ్ చెల్లమ్మ. ఫోర్టీన్త్ లైక్ అనుకుంటూ మా చెల్లమ్మ వచ్చేసింది పావని చెల్లమ్మ. అనిత హాయ్ అంటున్నాడు మా మోష అన్నయ్య.